బోనులో ఉన్న ఈ ముద్దాయి నా బంధువు, మా అల్లుడి తమ్ముడు. జులాయిగా తిరిగే ఈ వ్యక్తి పట్టపగలే తప్పతాగి అకారణంగా తన ట్యాక్సీతో పోలీస్ స్టేషన్ ధ్వంసం చేయడమే కాకుండా అన్యం పుణ్యం ఎరుగుని తన నలుగురు స్నేహితులు ప్రాణాలు పోవడానికి కూడా కారకుడయ్యాడు. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలను కోర్టు వారు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
ప్రొసీడ్.
భగవంతుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. నేను బ్రేక్ ఇన్స్పెక్టర్ని. కారు బ్రేకులు సరిగా పనిచేయకపోవటం వల్ల యాక్సిడెంట్ జరిగిందా, స్వయంకృత అపరాధం వల్ల యాక్సిడెంట్ జరిగిందా అని నిర్ణయించడంలో నాకు 10 సంవత్సరాల అనుభవం ఉంది. బోన్లో నిలబడ్డ ఆ ముద్దాయి నిర్లక్ష్యంగా కారు తోలటం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగిందని నేను స్పష్టంగా చెప్పగలను.
దేవుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. కారు యాక్సిడెంట్ జరిగిందని 5 దేహాలు మా హాస్పిటల్ తేబడ్డాయి. అందులో నలుగురికి ప్రాణాలు లేవు. ప్రాణం ఉన్న ఐదో వ్యక్తి ఆ బోన్లో నిలబడి ఉన్న ముద్దాయనని నేను చెప్పగలను. ఆ ఐదుగురు తాగారా లేదా అని నిర్ధారణ చేసేందుకు మా హాస్పిటల్ తేబడ్డారు. పరీక్ష చేశాక తెలియంది ఏమిటంటే వాళ్ళందరూ తప్ప తాగున్నారు. అంత తాగాక కారు తోలడం అంటే మాటలు కాదు. ఒళ్ళు తెలియని ఆ మత్తులో యాక్సిడెంట్ అయ్యేందుకు పూర్తి అవకాశం ఉంది.
మిస్టర్ జస్టిస్, ముద్దాయి ఘాతుకు చర్యలను తెలియజేసే ఈ ఫోటోల్ని కోర్టు వారికి సమర్పించుకుంటున్నాను. ప్రత్యక్ష సాక్షిగా ఇదంతా నా సమక్షంలో జరిగిందని కోర్టు వారికి మనవి చేసుకుంటున్నాను. పరిశీలించండి.
ఈ ఫోటోలు చూసిన తర్వాత నువ్వేం చెప్పదలుచుకున్నావో చెప్పు.
Mister Justice, these are false evidences. నిజమైన హంతకులు వీళ్ళే. I will kill these bastards. I don't leave them. న్యాయం కోసం నా స్నేహితులు తప్ప వీళ్ళని విడిచిపెట్టను. వీళ్ళందరూ వస్తాను. మా అన్నయ్య చావు కారణం నువ్వు ఏకమో నీ రక్తం కలదు నిలబడిరా రాస్కెల్. నన్ను వదిలిపెట్టండి రా, విడిచిపెట్టండి. I will leave me. వదలండి రా. I will kill these bastards. నరికి పోగులు పెడతాను రా. ఎవరు అడ్డు వస్తాను rascal. You bloody bastard! Leave me, I say. I can leave me. తప్పనిసరిగా చెప్తారా రాస్కెల్? నా కొడుకులారా, మిమ్మల్ని నరికి పోగులు పెడతాను రా. డబ్బు కక్కుదు కుక్కలారా. ఈ రాస్కెల్స్.
కేసు విచారణలో ఉండగా ముద్దాయి కొణిదెల రాజారాం రెచ్చిపోయి అందువల్ల ఈ కేసును మే 9వ తేదీకి వాయిదా వేయడమైనది. ముద్దాయి ఉద్రేకతను, మానసిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని అతనిని బేడీలతోనూ పూర్తి బందోబస్తుతోనూ సెంట్రల్ జైలుకు రిమాండ్ నిమిత్తం పంపించవలసినదిగా పోలీసు శాఖను ఆదేశించడమైనది.
No, ఎవరు ముందుకు రావద్దు. Get back, I say.
Raja, Raja, don't be crazy. Cool down Raja, hear me please.
లేదన్నయ్య, come on, get away, get out from here.
Raja,
What are you saying? Anna, please get back.
Raja, no, don't take a hasty decision. Raja, no, no I say.
Shut up, you bloody bastard. Come on, come on, follow me. Move.
drop the gun, drop the gun.
Come on. Move. Don't fight. Come on, come on. Move, move. అన్నయ్య, మనం ఎవరు ఫాలో చేయొద్దు. Please get back. నువ్వు చూపెట్టు. Get back.
కమాన్, దీన్ని బ్రేక్ చేయి. Thank you. అవును, నీకు ఈ రివాల్వర్ ఎక్కడిది?
నాదే.
ఈ జీప్?
ఇది నాదే.
నీదా? కానీ ఠికానా లేని దానివి ఇవన్నీ నీకెలా వచ్చాయి?
మా బాబేం ఇవ్వలేదు.
మీ బాబా?
నేనెవరినో తెలుసా? ఏకాంబరం కూతుర్ని.
ఏకాంబరం కూతురువా? మరి ఆ విషయం నాతో ఎప్పుడు చెప్పలేదే.
చెప్పుకుని గర్వపడేంత గొప్పవాడేం కాదుగా.
అసలు ఓ మాటతో నాకేం అర్థం కావట్లేదు.
మా అమ్మ వాడిని భర్త అనుకుంది, కానీ వాడు మా అమ్మను ఉంపుడుగత్తెగానే భావించాడు. నేను కడుపును పడ్డానని తెలియగానే మా అమ్మ కంగారు పడి పెళ్లి చేసుకోమంది. వాడు చీకొట్టాడు. నేను భూమి మీద పడ్డాకైనా వాడి మనసు కరుగుతుందేమోనని మా అమ్మ కాళ్ళ వేళ పడి బతిమిలాడింది. జీవితం అంతా ఎక్కడ వెంటాడుతుందోనని కాల్చి చంపేశాడు. మా అమ్మ చచ్చిపోయాక నన్ను బజార్ను పడేశారు. ఆ పంచన ఈ పంచన పెరిగి చివరికి నీ పంచం చేరాను.
నువ్వెప్పటికైనా మీ నాన్న దగ్గరే చేరాలనుకున్నావా?
కాదు, కూతురుగా వాడిని మా అమ్మ దగ్గరికి చేర్చాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు సరైన మగాడు కోసం వెతికాను. ఆ మగాడివి నువ్వేనని నాకు